మాకు ఇల్లు కావాలా?
మీరు విశాఖపట్నంలో కొండను తవ్వేసి అంత పెద్ద ఇల్లును నిర్మించుకున్నారు, అంత పెద్ద ప్యాలెస్ నిర్మించుకున్నారు. ఒక బాత్రూమ్కి 20 లక్షలు ఖర్చు పెట్టినప్పుడు పేదలకు ఇచ్చినటువంటి 9 అంకణాల స్థలాల్లో మీరు ఇల్లులు ఎందుకు నిర్మించలేకపోయారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. అయితే ఈ ఇల్లులు ఎవరు నిర్మించాలా? ఈ గోడ కూడా గట్టిగా పడితే పడిపోద్దేమో. ప్రతి ఒక్కరూ కూడా చూడాల్సినటువంటి వీడియో ఇది. ఎందుకంటే మేముండేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చినటువంటి స్థలాలు, ఈ స్థలాల్లో నిర్మిస్తున్నటువంటి ఇల్లులు ఇవన్నీ కూడా మీరు కానీ చూసారంటే ప్రభుత్వం అనేది ఈ ఇళ్ళని నిర్మిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఇల్లు అనేది పూర్తి అయితే కాలేదు. మీకు అడ్రస్ చెప్తా. ఇది Kovur niyojakavargamలోని Kovur మండలంలోని గుమ్మలదిబ్బ అనేటటువంటి గ్రామంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. మేము కేవలం ఈ గ్రామం గురించే ప్రస్తావించటం లేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అతని ప్రభుత్వంలో ఎన్నైతే స్థలాలను పేదలకు ఇచ్చారో, ఇచ్చిందైతే మంచిదే, మంచి ఉద్దేశం తెచ్చారు. కానీ స్థలం ఏం చేసుకోవాలి? ఖాళీ స్థలాన్ని ఇల్లు కట్టించుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఒక్కరికి కూడా ఇక్కడ ఇల్లు అనేది నిర్మించి ఇవ్వలేదు. మీరు కావాలంటే ఇదిగో ఈ ప్రాంతం మొత్తాన్ని చూడండి. ఇదిగోండి, ఇదంతా కూడా ఏంటంటే ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి ఇల్లులు. అవి ఏంటంటే వాళ్ళకే వాళ్ళు ఓన్గా కట్టుకున్నటువంటి ఇల్లులు. మీరు దూరంగా చూస్తున్నది ఇవన్నీ. ఇక్కడ మీరు చూస్తే చాలా పెద్ద కాలనీ అనమాట ఇది. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్క ఇల్లు కూడా నిర్మించలేదు. అయితే ఇక్కడ ఆశ్చర్యం కలిగించేటటువంటి ఒక విషయం ఏమిటంటే, నిన్న ఈ టీడీపీ పార్టీ వాళ్ళు విశాఖపట్నంలో ఋషికొండ పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి ప్యాలెస్లోకి వెళ్ళారు. ఆ ప్యాలెస్ అద్భుతంగా ఉంది. ఒక బాత్రూమే ఒక పెద్ద ఇల్లులాగా ఉంది. 26 లక్షలు ఖర్చు అయింది. అంటే ఇంత లగ్జరీగా కట్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అంత పెద్ద ఇల్లు నిర్మించుకున్నారు. కొండని పగలగొట్టి మరీ ఇల్లు నిర్మించారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి అతని మీద అతనికి ప్రేమ ఉంది, కానీ పేదల మీద ప్రేమ ఉంటే నిజంగా ఈ విధంగా ఇల్లు కట్టకుండా వదిలేయరు. మీరు చూడండి, ఇదంతా ఏంటంటే ఇల్లు కట్టకుండా వదిలేశారు. ఇవన్నీ బిల్డింగ్లు చూడండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఇంకోండి, చెట్లు వచ్చేసాయి, అన్నీ చూడండి, గడ్డి వచ్చేసింది. ఈ ఇల్లులు అనేది ఏది కూడా కట్టలేదు. కానీ వీళ్ళకి ఎవరికి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళకి అవసరమైతే అంత పెద్ద ప్యాలెస్ని విశాఖపట్నంలో నిర్మించుకున్నారు. కానీ పేదల పట్ల నిజంగా మీకు ప్రేమ ఉంటే ఈ ఇల్లు నిర్మించేవాళ్ళు. ఇంకొక విషయం ఏమిటంటే, మామూలుగా 1,80,000 వరకు పేదల అకౌంట్లో డబ్బులు పడతాయి వాళ్ళు సొంతంగా ఇల్లు నిర్మించుకోవాలంటే. కానీ వీళ్ళల్లో కొందరు ఏం చేశారంటే, వీళ్ళ చేత ఎవరికైతే స్థలాలు వచ్చాయో వాళ్ళ దగ్గర సంతకాలు సేకరించి డైరెక్ట్గా కాంట్రాక్టర్ అకౌంట్లోనే డబ్బులు అనేది పడతాయి, మేము కట్టిస్తామని హామీ తీసుకున్నారు చాలామంది ఈ ప్రభుత్వం. కానీ కాంట్రాక్టర్లు కూడా ఇక్కడ చేతులు ఎత్తేసారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. అయితే ఈ ఇల్లులు ఎవరు నిర్మించాలా? ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి మీద కక్ష లేదు, అతని యొక్క పరిపాలన గురించి నేను మాట్లాడుతున్నాను. అది విషయం ఏమిటంటే, పరిపాలన మీరు విశాఖపట్నంలో కొండను తవ్వేసి అంత పెద్ద ఇల్లును నిర్మించుకున్నారు, అంత పెద్ద ప్యాలెస్ నిర్మించుకున్నారు. ఒక బాత్రూమ్కి 20 లక్షలు ఖర్చు పెట్టినప్పుడు పేదలకు ఇచ్చినటువంటి 9 అంకణాల స్థలాల్లో మీరు ఇల్లులు ఎందుకు నిర్మించలేకపోయారు? ఇది ఒక నేను అడిగేటటువంటి ఒక సూటి ప్రశ్న, ప్రజల తరపున అడిగేటటువంటి ఒక సూటి ప్రశ్న. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇప్పుడు టీడీపీ వారు గెలిచారు, మీరైనా సరే ఈ ఇళ్లను నిర్మించాల్సినటువంటి బాధ్యత అనేది ఉంది. ఎందుకు ఉందంటే, ప్రతి ఒక్క పేదవాడి కల ఏమిటంటే నాకు ఒక సొంత ఇల్లు అనేది ఉండాలి అనేది ప్రతి ఒక్క పేదవాడి కల. కానీ ఇక్కడ సొంత ఇల్లు అనేది లేకుండా చేసేశారు. చూడండి, మీకు ఇంకా చూపిస్తాను. ఇక్కడ చాలా పెద్ద ఏరియా ఉంది. ఇదంతా కూడా ఏంటంటే చాలా పెద్ద ఏరియా. చూడండి, ఆ ఇల్లులు చూడండి. ఇంకో ఇక్కడ గడ్డి, ఈ గడ్డిలో ఏం పాములు ఉంటాయో, ఏదో వచ్చి ఖర్చు చేస్తుందో కూడా మనకు తెలియదు. అయితే మీకోసం రిస్క్ అనేది చేసి మేము వీడియో అనేది తీస్తూ ఉన్నాం. చూడండి, ఇదంతా కూడా వాళ్ళు నిర్మించినటువంటి ఇల్లులు, ప్రభుత్వం నిర్మించేటటువంటి ఇల్లులు నిర్మించలేదు. అది ఈ గోడ కూడా గట్టిగా పడితే పడిపోద్దేమో. బాగా వాన వచ్చిందంటే, నీళ్లు నానిందంటే పడిపోయేలాగా ఉంది. ఇది చూడండి, ఇక్కడ ఏం ఇల్లులు నిర్మించారు చూడండి. ఇక్కడ అంతా ఈ ప్రాంతాలంతా చూడండి, గోడలు కట్టి వదిలేశారు.
గోడలు కట్టి వదిలేసారు చూడండి. ఈడ చూడండి, ఈడ గడ్డి చూడండి ఎట్లా వచ్చేసిందో. ఇది మంచినీటి పైపు, ఇది చిలుము పట్టిపోయింది, ఊడిపోయేలాగా ఉంది. ఇంకో గడ్డి, ఈడంతా గడ్డి వచ్చేసింది. వీటి పరిస్థితి చూడండి ఎలా ఉందనేది మొత్తం చూడండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా అనేది చూడండి. ఎందుకోసం అంటే ఇది అందరికీ తెలియాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో మీరు షేర్ చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో మీరు షేర్ చేసి అందరికి పంపించాలి, అందరికీ తెలియాలి. వాళ్ళు చేసినటువంటి ఏంటంటే, వాళ్ళకి అవసరమైతే ఒక పెద్ద కొండను పగలగొట్టేసి ఇల్లు కట్టుకున్నప్పుడు పేదవాళ్ళని మాత్రం ఎందుకు మర్చిపోయారు? పేదవాళ్ళని ఎందుకు మర్చిపోయారు? వీళ్ళకి ఇల్లు ఎప్పుడు కట్టిస్తారు? చూడండి, ఇదంతా చూడండి ఏమైపోయిందో. ఇక్కడంతా అంతే, ఇదే జరిగింది. ఒక దగ్గరేమో ఒక అడుగు గోడ, ఇంకొక దగ్గరేమో 4 అడుగుల గోడ, ఇంకొక దగ్గరేమో 3 అడుగుల గోడ. ఇది పరిస్థితి అనేది ఇది. వీళ్ళకి ఇల్లు లేకపోతే తలకే ఇంకా చాలామందికి ఇక్కడ ఇల్లులు ఇస్తామని చెప్పి తరిమేశారు. ఇల్లులు ఇస్తామని తరిమేస్తే ఇక్కడ వాళ్ళందరూ కూడా ఉన్నారు చూడండి, చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, దూరంగా ఉన్నారు. వాళ్ళ దగ్గర కూడా పోయి అడగదాం, అసలు వీళ్ళకి ఇల్లు ఇస్తారా లేదా, కట్టిస్తారా అని చెప్పారు, ఏం చెప్పారు అనేది వాళ్ళ మాటల్లోనే వాళ్ళ చేతే నేను మీకు వాళ్ళ దగ్గరికి పోయి నేను అడిగి మీకు చెప్తా. ఎందుకంటే ఇది పేదవాళ్ళని ఇల్లు కట్టిస్తామని చెప్పి ఇది మోసం చేయడమే అది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆశ, మాకు ఇల్లు ఉంటే ఎంతో బాగుంటుంది. ఎందుకంటే ఇల్లు అనేది మనిషికి ఒక రక్షణ కల్పిస్తుంది. ప్రతి ఇంట్లో అందరూ తలుపేసుకుంటారు, వాన వస్తే వాన ద్వారా రక్షిస్తుంది, మనకు ప్రశాంతత కల్పిస్తుంది ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కళ. అటువంటి ఇల్లులు కట్టేయకుండా ఏంటంటే అక్కడ చూడండి, ఆ దూరంగా ఉండేటటువంటి ప్రదేశంలో అంతా కూడా చూడండి, ఎక్కడా కూడా ఏంటంటే ఇల్లు అనేది నిర్మించలేదు. ఇక్కడంతా ఏంటంటే వీళ్ళకి ఇల్లు నిర్మిస్తానని చెప్పి వాళ్ళకి ఇల్లు నిర్మించకపోతే వాళ్ళు ఈ విధంగా అనేది ఉండడం అనేది జరిగింది. మీ అందరికీ కూడా ఇల్లులు కట్టిస్తామని చెప్పారు. చెప్పారా చెప్పలేదా?
చెప్పినారు.
చెప్పారు, కానీ ఏం ఇల్లు కట్టిలా? కట్టలేదు కదా. చెప్పు, ఏం నవ్వుతున్నావా? ఏంటంటే టెన్షన్ పడతా ఉంది. ఇప్పుడు ఇల్లు కట్టిస్తామని చెప్పారు కదా, మీకు ఇల్లులు కట్టలేదు కదా, ఇంకా కట్టలేదని చెప్పి ఇక్కడ ఉన్నారు.
కట్టిలే.
ఎప్పుడు కట్టిస్తారంటే ఎంతకే ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇల్లులు కట్టిస్తామని చెప్పారు.
తెలియదు.
అందుకోసం అందరూ కూడా ఏంటంటే ఒక ఆశతో ఉంటారు, బా మాకు కూడా ఇల్లు కట్టిస్తాం, మాకు కూడా హాయిగా. ఇప్పుడు మీకు వాన వచ్చిన ఇబ్బంది కదా, బట్టలతో ఎండకి ఇబ్బందే, వానకి ఇబ్బందే, చలికి ఇబ్బందే, కింద నుంచి ఏ పాము వస్తుందో, ఏ పుట్ట వస్తుందో, ఏం చేస్తుందో, అవునా కదా? అందరికీ భయం కదా.
అది లేక భయమే కదా. ఇప్పుడు మీకు ఇల్లులు కట్టిస్తామని చెప్పి ఇల్లులు కట్టకపోతే అది మనుషుల్ని ఇబ్బంది పెట్టడమే కదా అది. అందుకోసం ఏంటంటే మేము అంతా ఏంటంటే ఇదంతా ఏంటంటే చూపించామంటే మీ అందరికి ఏంటంటే ఇల్లులు కట్టిస్తారు, అవునా కదా? ఇప్పుడైనా ప్రభుత్వం మారింది కాబట్టి చెప్పండి.
ఇప్పుడు ఇది వరకు ఉన్న కాంట్రాక్టర్లు కొంతవరకు తయారు చేసినారు. అది మాకు కంప్లీట్గా ఏం పూర్తి కాలేదు, ఇంకా కావాల్సినది ఉన్నాయి.
అవును, ఇప్పుడు కొంతవరకు చేశారు, కొంతవరకు చేయడం అంటే ఏం చేశారు?
కొంతవరకు వర్క్ చేసినారు. అది అది అట్లా అట్లా కదిలేయడం, అట్లా కొంత స్లాబులు వేసి ఈ విధంగా రకరకాలు వేసి ఉండలేరు, పూర్తి కాలేదు.
అదిగో సగం గోళ్ళ కట్టి వదిలేయడం, కొంచెం స్లాబ్లేసి వదిలేసి అది దాంట్లో ఉండరు కదా, ఇల్లు దాంట్లో ఉండలేరు కదా, పూర్తి కాలేదు. ఇప్పుడు పూర్తి అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి అవసరమైతే వాళ్ళు పెద్ద పెద్ద, ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళకి అవసరమైతే వాళ్ళు పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకుని పెద్ద పెద్ద భవంతులు కట్టుకుని హాయిగా ఉన్నారు కదా.
కొత్తగా మన
ఇప్పుడు మీరు కూడా అంతే హాయిగా ఉండాలనుకుంటారు కదా, అవునా కదా?
అంతే కదా.
ఎంతే హాయిగా మీరు ఉండాలని అనుకున్నప్పుడు, ఎంతే హాయిగా ఉండాలని అనుకున్నప్పుడు ఇప్పుడు మీకు కట్టకపోతే మీకు ఇబ్బందే కదా. కొంతవరకు కట్టిస్తే దేనికి ప్రయోజనం? ఇప్పుడు 5 సంవత్సరాలు అయింది ఇక్కడ ఇల్లు ఇస్తామని చెప్పి 5 సంవత్సరాల్లో ఇల్లు కట్టలేరా? 9 అంకణాలు ఇల్లు కట్టలేరా చెప్పు? ఒక ఇల్లు కట్టాలంటే మినిమం ఒక 6 నెలలు, ఒక 7 నెలలు సరిపోద్ది, లేకపోతే ఒక సంవత్సరం. కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు కట్టలేదు వాళ్ళు? వాళ్ళ
సంవత్సరాల నుంచి మేము సాలచింతలు ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేసినాము. ఇల్లు కట్టించుకుంటా ఉండండి అన్నాము. అది కొన్ని గవర్నమెంట్కి ఇచ్చినాము, కొన్ని సొంతంగానే కట్టుకున్నాము. కొన్ని ఇల్లు తయారైనాయి, ఇంకా కొన్ని తయారు కావాల్సినవి ఉన్నాయి. అది అది మధ్యలో ఆగిపోయినాయి, పూర్తి కాకుండా ప్రభుత్వం మారింది.
సరే, ఇప్పుడు
ఇప్పుడు వచ్చే ప్రభుత్వం అయినా దానికి మాకు సహకరించి ఇల్లు కూడా ఇల్లు కట్టించి మాకు ఒక గూడుని ఏర్పాటు చేసి మాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు లేరు.
ప్రభుత్వం మారింది.
మాలాంటి వాళ్ళ పేదలకే మాకు సహాయం చేయాలా, వాళ్ళ మంచి అవకాశం నాకు గూడు ఏర్పాటు చేస్తే మేము ఎల్లప్పుడూ మర్చిపోకుండా మేము ఎప్పుడు వాళ్ళ పేరు చెప్పుకుంటానే ఉంటాము. మాకు కావాల్సింది ఏంది, ఒక కట్టనికి గుడ్డ, తిండికి తిండి, ఉండడానికి గూడు, మెయిన్ ఇల్లు, ఒక మంచి షెల్టర్,
అన్నిటికంటే మెయిన్ ఇల్లు కావాలా. మెయిన్ ఇల్లు ఉంటే అన్నీ వచ్చేస్తాయి. గుడ్డ గిడ్డ ఏముందిలే, ఎంత 100 200 వేస్తే గుడ్డ వచ్చేస్తుంది, ఏదో రేషన్ షాప్లో ఏదో బియ్యం వేస్తే కూర్చొని.
ఒక షెల్టరు
కానీ ఇల్లు అనేది కావాలి కదా. ఇల్లు అనేది బడ్జెట్ ఎక్కువ కదా.
గట్టి
ఇల్లు కట్టాలంటే కనీసం ఒక 10 లక్షలు దాకా అవుద్ది.
కావాలా,
అంత 10 లక్షలు మనకాడ ఏడ నుంచి వస్తుంది?
మన కాడ లేవనే కదా.
ఏమమ్మా ఏడ నుంచి వస్తుందమ్మా 10 లక్షలా?
లేదు నాయనో, లేదు, మనకి ఎట్టొస్తుంది?
10 లక్షలు రావని ప్రభుత్వాన్ని అడిగేది.
మనకి ఏడ నుంచి వస్తుంది? పాపం ఏం మిమ్మల్ని ఇటు తయారు చేశారు వాళ్ళు. ఆ ఇల్లు చూడు ఎటుందో, ఆ ఇల్లు అటు చూడు, ఆ ఇల్లు చూడు, వాళ్ళ ఇల్లు ఇల్లు చూడు, ఇదిగో ఇటు పక్క తిప్పు, ఈ బాత్రూములు చూడు, వీళ్ళు కట్టుకునే ఇల్లు ఇట్రా, వీళ్ళగో ఇట్రా, ఇది వీళ్ళుండేది ఇల్లు. లోపల చూపి. ప్రభుత్వం ఇల్లులు కట్టిస్తానని చెప్పి వాళ్ళకేమో పెద్ద పెద్ద బాత్రూములు కట్టుకొని భవంతుల్లో ఉండి వీళ్ళ ఇల్లులు చూస్తే చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, వీళ్ళ బ్రతుకులు ఎంత బాగలేవో చూడండి. ఇది పరిస్థితి ఏంటంటే ఇది.
మాకు ఇల్లు కావాలా?
అది కొత్తగా ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వాన్ని వీళ్ళు అడిగేది ఏంటంటే మాకు ఇల్లు కావాలా, త్వరగా కట్టించాలా, అంతేనా?
అంతే.
అంతే. అది త్వరగా కట్టించాలా. ఇది వీళ్ళందరికీ ఇల్లు కావాలా. వీళ్ళు పడేటటువంటి బాధలు చూపించేందుకే మేము ఎంత కష్టపడి మీ అందరికీ కూడా ఈ యొక్క వీడియోని మేము చూపిస్తూ ఉన్నాం. ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ ఉన్నాము. ప్రభుత్వాన్ని వీళ్ళు కోరేది ఏంటంటే కొత్తగా మళ్ళీ మాకు ఇల్లులు నిర్మించండి, లేకపోతే ఈ ఇల్లులనైనా సరే పునరుద్ధరణ అనేది చేసి మళ్ళీ మాకు కట్టించివ్వండి. చూడండి పాపం వీళ్ళు పడేటటువంటి కష్టాలు అనేది ఇది. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, అందరికీ తెలిసేలాగా చేయండి. ఇది మీరు చేసేటటువంటి అద్భుతమైనటువంటి సహాయం. వీళ్ళు అంటే కేవలం వీళ్ళే కాదు, ఇటువంటి వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఇల్లు లేకుండా ఉన్నారు. అది ఓకే, బాయ్.